ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూరిటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ ఏంటి చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ ఏమన్నా ఇటు బాబు గారి సొత్తా, బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం.
ఈ మాత్రం ఆస్తులు అమ్మేసి ఆస్తులు తాకట్టేసి పరిపాలన మీకెందుకు రమ్మండా ఇంతకే మాట్లాడతాం. ఏరా ఇటు చూడు ఎలా మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఆస్తులు తాకట్టు పెడితే తప్పేంటి? ఏ రాజ్యాంగంలో రాస్తుంది? ఏ రాజ్యాంగంలో రాస్తుందిరా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టామని? ఏ రాజ్యాంగంలో రాస్తుంది? ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టేయంటే సచివాలయాలు, అసెంబ్లీలు, ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉంటే అన్నింటికి అమ్మేసుకొని శుభ్రంగా వచ్చిన డబ్బులతోని బటన్ నొక్కేసి పరిపాలన చేసేయండి అని చెప్పేసి అని ఏ రాజ్యాంగంలో రాస్తుందిరా? ఏరా ఏ రాజ్యాంగంలో రాస్తుంది చూపించిరా. సిగ్గు తెచ్చుకో దిక్కుమాలి అథవా. మన రాష్ట్రం ఒకటే కాదు దేశంలో ఉన్నది. ఏరా మన పక్క రాష్ట్రం ఉంది తెలంగాణ, తమిళనాడు ఉంది, బెంగళూరు ఉంది, అది కర్ణాటక ఉంది. ఏ రాష్ట్రంలో అయినా సరే ఒరే సచివాలయం తాకట్టు పెట్టినట్టు ఎక్కడైనా ఉందరా అసలు? విన్నావా ఎప్పుడైనా కానీ? ఈ నెలల చరిత్రలో ఎప్పుడైనా కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం తాకట్టు పెట్టిందిరా అనే వార్త ఎప్పుడైనా విన్నావరా నువ్వు అసలు? ఈ మాత్రం దానికి మనకి దేనికంటే పరిపాలన అంటున్నా? దేనికి కావాలి మనకు అధికారం? 5 ఏళ్ళు అధికారం ఇస్తేనే సచివాలయం తాకట్టు పెట్టేంత వరకు వచ్చారంటే ఇంకొక 5 ఏళ్ళు ఇచ్చేయండి మాకు, 175కి 175 ఇచ్చేయండి మాకు, ఇంకా ప్రజల ఆస్తులు కూడా అమ్మేసి చేతిలో చెప్పేడతాం మేము అడుగుతామని అని చెప్పి మాట్లాడుతున్నారా మీరు? కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడంటారా? మనం ప్రజలు ఎన్నుకున్నదే నువ్వు ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులు తాకట్టెట్టేసి పరిపాలించమని కాదు దిక్కుమాలదవా. వాళ్ళ బతుకులు మారుస్తావని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని, పరిశ్రమలో పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మనల్ని అధికారంలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఉన్నాయి అమ్మేసి సంక్షేమ పథకాల పేరుతో పప్పు బెల్లాలు పంచేయమని కాదు, ఆ మాత్రం అమ్ముకు దెబ్బేసి పనిచేస్తాను, నేను కూడా అయిపోతాను ముఖ్యమంత్రి. నన్ను తీసుకెళ్ళి ఆ సీట్లో కూర్చోబెట్టినా అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రభుత్వ స్థలాలన్నీ కూడా నాకు లిస్ట్ కట్టిన అబ్బాయి. నెలకు ఒక స్థలం కాడుకో, లేదంటే నెలకు ఒక ప్రాపర్టీ కాడుకో, ఏ బ్యాంకులకో, లేదంటే ఎవడోడికి అమ్మేసి కట్టపెట్టేసి పప్పు బెల్లాలకు నెలకెంత అని చెప్పేసానో, లేదంటే నెలకు ఒక పథకం పేరు చెప్పి బటన్ నొక్కేస్తానని చెప్పి నేను కూడా చేసేస్తాను రా బాబు. ఆ మొత్తం దానికి జగన్మోహన్ రెడ్డి రావాలంటి, మీకు 151 సీట్లు కావాలంటే.
అంటే అమ్మేసి బతకడం కూడా ఒక బతికే. వాడు వాస్తవానికి ఒక మాట చెప్తాను ఏంట్రా, నీకు బాగా చెప్తా, అలాగే చూసే జనాలకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తా. ఉదాహరణకు నాకు ఒక 10 ఎకరాల పొలం ఉందనుకుందాం, లేదంటే మా తాతగా ఉందనుకుందాం. ఏ పని చేయకుండా సంవత్సరానికి ఒక ఎకరం కాడికి అమ్ముకుంటూ వచ్చేసి శుభ్రంగా కుటుంబాన్ని పోషించేసాడు అనుకో, ఏమంటారా? మా తాత గొప్పవాడు అంటాడా? మా తాతను తిడతారా? ఏరా ఎవడరా కట్టేది మళ్ళీ నా డబ్బు అంతాను? మళ్ళీ మేమే పన్నుల రూపంలోని ఇంటి పన్ను, చెత్త పన్ను, కుళాయి పన్ను, వాటర్ పన్ను, ఏరా కరెంటు బిల్లులు, కరెంటు ఛార్జీలు, పెట్రోల్ ఛార్జీలు, ఇవన్నీ ఎవరు కట్టాలరా? మళ్ళీ మళ్ళీ మేమే. అప్పుడు మేము అడగాల, నీ అమ్మ మొగుడు సొమ్మేంట్రా ఇదంతా కూడా మా డబ్బురా అని చెప్పేసి ఎవరు అడగాల? మేము అడగాలి. అమ్మికి దెబ్బేయడం అంటే అమ్మికి దెబ్బేస్తుంది కాకుండా ఏ రాజ్యాంగంలో రాస్తుంది, ఏ రాజ్యాంగంలో రాస్తుంది అమ్మేమని తాకట్టు పెట్టమని చెప్పిన ఏ రాజ్యాంగంలో రాస్తుందిరా? అంటే మనం చెప్పుకోవడానికి కొద్దిగా సిగ్గు అనిపించాలరా కూడా అని. ఆ నిర్మోహమాటంగా సిగ్గు వదిలేసి మాట్లాడితే నాలుగు బూతు మాటలు మాట్లాడేసి చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో వ్యక్తిగతంగా విమర్శించేది పెద్ద మొగుడైపోం మనం. పరిపాలన విధానాల గురించి చెప్పదలుచుకోవాలా? నేను వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలో లేదు లేదు అసలు సచివాలయం తాకట్టే పెట్టలేదు, ప్రభుత్వం పైన విషం చమ్ముతారని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇవాళ నువ్వు వచ్చి ఏ తప్పే ఉంది అందులో, చంద్రబాబు నాయుడు గారిదా అని ఏమో మొగుడు అది ప్రజల ఆస్తిరా బోకు, ప్రజల ఆస్తి అంటే ఎవరితో మాది, అందరికీ హక్కు ఉంటుంది, దిక్కుమాలేదవా. మిమ్మల్ని ఒకసారి తీసుకెళ్ళి అధికారంలో కూర్చోబెట్టగానే మిమ్మల్ని అమ్ముకు దెబ్బమని కాదు, అమ్ముకు దెబ్బేసి మీరు చేసేయండి. ఈ 5 ఏళ్ళు ఏం చేశారు అంటే ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టేసి పప్పు బెల్లాల బటన్ నొక్కేసి మళ్ళీ మా అన్న మొగుడు పెద్ద వీరుడు ధీరుడు ఈసారికి 175 175 ఇచ్చాను, మీ ఆస్తులు కూడా మేము అమ్ముకు దెబ్బేస్తాము అని చెప్పేసి నేను ఉచిత సలహాలు ఇవ్వాలా? నేను మాట్లాడుకుంటే అంటే చాలా విషయాలు మాట్లాడాలని కూడా అని, కాకపోతే ఏంటంటే ఈ ఎదవ మాట్లాడుతున్నాడు రా, ఇంక రాజ్యాంగం దాకా వెళ్ళిపోవాలా. మన రాజ్యాంగబద్ధమైన పదంలో ఉండి మనం ఏ విధమైన భాష మాట్లాడేవో అని చెప్పేసి మనకి జనాలకు అర్థమైపోద్ది. మరి ఏ రాజ్యాంగంలో రాస్తుందిరా ప్రతిపక్ష నాయకుల్ని నీ అమ్మ మొగుడని అసెంబ్లీలో బూతులు తిట్టమని చెప్పేసి అని, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడమని చెప్పేసి అని ఏ రాజ్యాంగంలో రాస్తుందిరా కొడాలని? ఏరా ఏ రాజ్యాంగంలో రాసుందా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడానని చెప్పేసి ఏ రాజ్యాంగంలో రాసుందా? ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అందరూ అలాగే మాట్లాడుతున్నారా? మాట్లాడితే రాజ్యాంగాల దాకా వెళ్ళిపోవాలా? మనం పాటించేవేంటి? రాజ్యాంగంలో రాసింది పాటిస్తారనమాట. ఆ లెక్క నువ్వు మంత్రి హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ అమ్మ మొగుడు అది ఇదని మాట్లాడు, మరి అది ఎక్కడ రాస్తుందిరా?
ఈ సొల్లు ఉపన్యాసాలు, సొల్లు ప్రగల్భాలు నోటుకు వచ్చిందని మాట్లాడడం మానేరా, మనకు మంచిది అది. తాకట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోవడం, మళ్ళీ వెనకేసుకొచ్చాడు, మాట్లాడితే వ్యక్తిగతంగా బూతులు తిట్టాడు. ఏం సాధించారు అంటే మా అన్న మొగోడు దేనికిరా, అమ్ముకు దొబ్బుతున్నాం కాబట్టి. ఆ మాత్రం అమ్ముకు దొబ్బుతాను, మేము ముఖ్యమంత్రి అయినా అమ్ముకు దొబ్బేసి పరిపాలన సాగించేస్తాం, దాందే ఉంది అంతే కదా. రాష్ట్ర ప్రభుత్వం భూములే కదా, ప్రజల సొమ్మే కదా. మళ్ళీ 151 సీట్లు ఈసారి 175కి 175కి ఇచ్చాను, మొత్తానికి నాకించేస్తాం, శాంతం నాకించేస్తాం. చచ్చిపోండి ఎదవల్లారా. సచివాలయం తాకట్టు పెట్టారంటే ఆంధ్రప్రదేశ్ని ఆల్మోస్ట్ అమ్మేసినట్టు, అర్థమైందా? ఏ గత్యంతరం లేక ఏది లేక ఇంక సచివాలయం తాకట్టు పెట్టారా అనే స్టేజ్కి వస్తాం మనం. ఇక్కడ మనం పెద్ద పెద్ద ఉపన్యాసాలతోనో లేదంటే సొలి ప్రగల్భాలతోనో లేదంటే నాలుగు బూతు మాటలు మాట్లాడేస్తానో ప్రజలు నమ్మారు కదా. కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి మనకు కూడా. మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి దిక్కుమాల ఎదవలు. ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఏది పడితే అది మాట్లాడితే మేము కూడా ఏది పడితే అది మాట్లాడుతాం రా, మాకేం అభ్యంతరం ఏం కాదు. ఓడేది ఉండదు, సచ్చేది ఉండదు. ఇంకో నాలుగు కేసులు పెట్టుకుంటారు అవసరమైతే, ఇంకోసారి అరెస్ట్ చేసుకుంటారు. అంతకుమించి ఏం పీకిది ఏమైనా ఉందా? ఆ లెక్కలు లెక్కైతే మీ మీద కూడా బోలు కేసులు పెట్టాలా? మాట్లాడితే రాజ్యాంగం, ఏ రాజ్యాంగంలో రాస్తుంది? మరి అమ్మికి దెబ్బని చెప్పేసి ఏ రాజ్యాంగంలో రాసిందో? ఇలాంటి పని పనులు మాటలు మానేయండి రా. అభివృద్ధి పరంగా ఏం సాధించారో అది చెప్పండి, జనానికి కొద్దిగా మేలు జరుగుతుంది.